Hi friends, welcome to my vlog. ఇక్కడైతే నేను ఉదయాన్నే లేచేసి ములక్కాయ కోడిగుడ్డు కూర అయితే చేసేసాను. అయితే ఈ కూర వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి రికార్డ్ చేశాను. సగంలో గ్యాస్ అయితే అయిపోయింది. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి, గ్యాస్ అయితే అయిపోయింది. ఇక ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించాను అనమాట చాలాసేపు. ఇక ఆ తర్వాత మా వారు లేచారు. లేవగానే మా వారికి అయితే విషయం చెప్పాను, గ్యాస్ అయిపోయింది, కూర కూడా సగంలోనే ఉడికిందనమాట, రైస్ కూడా నీరు దిగిపోయింది, ఇంకొక 1% అయితే వాటర్ అయితే అనిపిస్తుంది చేయికి తగులుతున్నట్టుగా. ఈ గ్యాస్ అయితే ఆఫ్ అయిపోయింది. ఈ కోడిగుడ్లు కూడా బాయిల్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఈ కూర అవుతుంది అనగా ఇక గ్యాస్ అయితే ఆఫ్ అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్లో మేము ఏం చేస్తాము అంటే, మేము బయట ఉంటాం కదా, బయట ఉన్నప్పుడు మాకు గ్యాస్ బండ్లో బుక్ చేసుకోవాలంటే మాకు వీలవదు. అలాంటప్పుడు ఇదే ఊర్లో ఉండి మా వారు చేస్తున్న కంపెనీలో చేసే వాళ్ళు అయితే ఉంటారు. వాళ్ళ దగ్గర మినిమం 2-3 బండ్లు అయితే ఉంటాయన్నమాట. ఇక గ్యాస్ అయిపోయింది అని చెప్పగానే పాపం తీసుకొచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆల్టర్నేట్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎంటీ బండ మనం ఇస్తే అది మళ్ళీ ఫిల్ చేసి పక్కన పెడతారనమాట. ఇక ఇలాగే మా లాంటి వాళ్ళకి ఎవరికన్నా అయిపోగానే తీసుకొచ్చి వెంటనే ఇస్తారు. అలాగే మేము రీప్లేస్ అయితే చేసుకుంటాము గ్యాస్ బండనైతే. ఇక ఇంకొకటి ఏంటంటే, ఇక మా వారు ఉంటే నాకు వచ్చిన టెన్షన్ ఏమీ ఉండదన్నమాట. ప్రతి దానికి ఏదో ఒకటి ఆలోచిస్తారు, ఏదో ఒక విధంగా ప్రాబ్లం అయితే సాల్వ్ అయితే చేసేస్తారు. పెద్ద టెన్షన్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని చెప్పేసి కంగారు అయితే ఉంటుంది. ఇక ఆ రోజు ఎంత ఉదయాన్నే లేచినా కొంచెం అయితే లేట్ అయింది, కొంచెం హడావుడిగానే జరిగిందనమాట. ఇక ఉల్లిపాయ కూర ఎంచుకున్నాను కాబట్టి చాలా త్వరగా అయిపోయింది. అదే ఇంకోటి ఇంకోటి అయినట్లయితే లేట్ అయిపోయేది అనమాట. ఏముంది, ఉల్లిపాయ మగ్గిద్ది, ములక్కాయలు వేస్తే ములక్కాయ మగ్గిద్ది, టమాటా వేస్తే టమాటా మగ్గిద్ది. ఆ తర్వాత ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసుకొని కోడిగుడ్లు కూడా ఉడికిన తర్వాత ఇక వాటర్ కారం అవన్నీ వేసేసుకున్న తర్వాత కర్రీ అయితే చేసేసుకుంటాను అనమాట. కర్రీ అయితే చాలా టేస్ట్ వచ్చింది, చూపించినా బాగుండేది. అసలు తీసాను కదా, ఈ హడావిడిగా ఉండడం వల్ల మిగిలిన బిట్ అయితే తీసేసాను. ఇక ఆ తర్వాత కూర కొంచెమే ఉంది కదా, మళ్ళీ ఈవినింగ్ కోసం ఏదో ఒకటి వండాలి అని చెప్పేసి ఏం చేశాను, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంది ఇంట్లో, ఇక అవి అయితే యూజ్ చేసేసి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేసేసాను. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఉట్టదే టమాటా పచ్చిమిర్చి వేసి చట్నీ చేస్తే ఏమవుతుందంటే ఏదో వెల్తీగా అనిపిస్తుంది, అలా ఉండకుండా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అనమాట కొత్తిమీర వేసి చేసుకుంటే. ఇక ఎలాగో టమాటా పచ్చిమిర్చి కొత్తిమీర పచ్చడి చేశాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి మినపట్టు అయితే వేసుకుంటున్నాను. టమాటా చట్నీలో మినప గుళ్ళతో చేసిన ఏ టిఫిన్ అయినా సరే మీకు ఎగిటి కొట్టకుండా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మినపట్టులో కూడా టమాటా చట్నీ వేసుకోండి, గారెల్లోకి టమాటా చట్నీ చేసుకోండి. అబ్బా ఎంత బాగుంటుందంటే కొబ్బరి చట్నీ పల్లీ చట్నీ కూడా పనికిరాదనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇక నేను కంపల్సరీ టమాటా చట్నీ చేసిన ప్రతిసారి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మినపట్టు కోసం అయితే నానబెట్టుకుంటాను. అదే చేశాను. ఇక పనంతా అయిపోయింది. త్వర త్వరగా పనంతా ముగిచ్చేసుకున్న తర్వాత అంతకు ముందు రోజు చెప్తూ ఉంటాను కదా, మా ఫ్రెండ్ అయితే ఇక్కడ ఉందని చెప్పేసి, తనైతే నా కోసం గోరింటాకు తీసుకొచ్చింది. ఇక అది నైటే రుబ్బుకొని పెట్టాను, కానీ ఇక నైట్ పడుకోవటం వీలు కాదేమో, మళ్ళీ ఉదయం లేగొట్టడం వీలు కాదేమో, వీక్షిత్కి లేట్ అయిపోతుంది స్కూల్కి వెళ్ళడం అని చెప్పేసి నేను నైట్ అయితే పెట్టుకోలేదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ పనంతా అయిన తర్వాత ఇంచుమించు 11:30 ఆ టైం కల్లా పనంతా ముగిచ్చేసుకొని గోరింటాకు అయితే పెట్టుకున్నాను. ఇక నాకు తెలియక నేనేం చేశాను, దాన్ని ఎండిపోయేంత వరకు కూడా పెట్టుకున్నాను. గోరింటాకు అలా కాదంట, ఒక 2 గంటలు పెట్టుకుంటే సరిపోతుందంట. అది ఎండినా ఎండకపోయినా పండినా పండకపోయినా అది 2 అవర్స్ వరకే అది పండుతుందో లేదో తెలిసిపోద్దంట. ఇక 2 అవర్స్ ఉంచుకొని కడిగేసేసుకుంటే సరిపోతుందంట. ఇక దానికి నేను ఒక పూటంతా ఉంచుకున్నానంటే నవ్వింది. ఇక నవ్వి అలా అవసరం లేదక్క, 2 అవర్స్ పెట్టుకుంటే చాలు అని చెప్పేసి చెప్పిందనమాట. ఇక కానీ గోరింటాకు అయితే ఒకరోజు నిద్ర చేస్తే పండదంటారు, కానీ ఈ గోరింటాకు అయితే పెట్టగానే మన చేతికి ఏదో రంగంటినట్టు అంత బాగా పండుతుంది. ఇక పెట్టుకున్నాను, చూపించాను కదా. ఇక గోల్స్ పట్టు రంగులు పండింది మార్నింగ్ కాబట్టి, అదే నైట్ అయితే ఇంక మంచి రంగు వస్తుందంట. అయితే ఈ మధ్య నేను ఏం చేస్తున్నానంటే, ఇక్కడ ఏం చేస్తున్నానంటే టీ పెట్టుకుంటున్నాను. ఈ టైంలో ఎందుకు పెట్టుకుంటున్నాను, దగ్గర దగ్గర ఈవినింగ్ 4:30 అలా అవుతుంది. ఈ టైంలో ఎందుకు పెట్టుకుంటున్నానంటే పాలైతే రోజు నాకు ఒక అలవాటు అనమాట, టీ పెట్టుకునే అలవాటు ఉంటుంది. అది తాగినా తాగకపోయినా వేస్ట్ అయినా సరే టీ అయితే పెట్టే అలవాటు అయితే ఒకటి వచ్చేసింది ఆటోమేటిక్గా. ఆ టీ పెడితేనే డే కంప్లీట్ అవుతుంది అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే నేనేం చేశాను, బలవంతంగా టీ పెట్టడం అయితే ఆపేశాను. ఎందుకు ఆపేశాను, ఒక పూటే నేను తాగగలుగుతున్నాను టీ, రెండో పూట దాన్ని కంపల్సరీ పడేయాల్సి వస్తుంది. అయితే మార్నింగ్ అయినా తాగగలుగుతున్నాను, లేదా ఈవినింగ్ అయినా తాగగలుగుతున్నాను. ఈ 2 పూటలో ఏదో ఒక పూటే తాగుతున్నాను, రెండో పూట టీ మాత్రం కంపల్సరీ పడేయాల్సి వస్తుంది. అందుకని ఏం చేస్తున్నానంటే ఎప్పుడు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు టీ పెట్టుకొని తాగుతున్నాను. అంటే పదే పదే పెట్టుకొని తాగట్లేదు, కానీ నాకు రోజులో ఒక పూట తాగాలనిపిస్తుంది, ఆ ఒక్క పూట మాత్రమే ఫ్రెష్గా పెట్టుకొని తాగుతున్నాను. ఇక ఆ టీలో కూడా చక్రాలు వేసుకొని తాగి, చక్రాలు తాగిన తర్వాత టీ తాగేసిన తర్వాత మా వాడైతే వచ్చాడు. మా వాడిని తీసుకొని వాకింగ్ అని చెప్పేసి బయటకు వచ్చాను.
అయితే టీ అలా పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే పాలు ఎక్కువగా ఉంటున్నాయి, పాలు వేస్ట్ అవ్వట్లేదు, టీ పొడి వేస్ట్ అవ్వదు. ఇక గ్యాస్ కూడా ఎంతో కొంత తక్కువ కాలుతున్నట్టే లెక్క అనమాట. ఇక ఆ విధంగా పాలు మిగులుతున్నాయి, మిగిలిన పాలలో పెరుగు పెట్టుకుంటున్నాను, ఈవినింగ్కి పెరుగు ఉంటుంది అనమాట. అలాగా ఇక రొటేషన్ అయితే అవుతుంది, బయట నుంచి తెచ్చే పని లేకుండా ఒక రూపాయి మిగులుతుంది అన్న ఇది అనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత వాకింగ్కి తను కూడా వచ్చింది. ఇక దారి మధ్యలో మంచిగా గులాబీలు దొరికితే గులాబీలు అయితే కట్ చేసుకొని తల ఒకటి పెట్టుకొని, ఇంకొక ఆమె పరిచయం ఉన్న ఆమె ఉంటే ఆమెను కలవడానికి వెళ్ళి ఆమెకు కూడా ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇక తిరిగి ఇంటికి రాగానే ఇక చట్నీ అయితే చేశాను కదా, చట్నీ కోసం
గొట్టాలు అయితే ఫ్రై చేస్తున్నాను. కోడిగుడ్డు అట్టు ఎప్పుడు తినేదే కదా గొట్టాలు, నాకు ఈ వడియాలు వీటన్నిటికంటే గొట్టాలు బాగా ఇష్టం అనమాట. ఇక అందుకని గొట్టాలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక అన్నంలో తినేదానికంటే ఇక విడిగా కూర్చొని తినటమే ఎక్కువ అవుతుంది, బాగా ఇష్టం అనమాట. అదొక స్నాక్ లాగా అనిపిస్తుంది నాకు. ఇక అందుకని అవి ఎక్కువగా చేసుకొని ఫ్రై చేసుకొని తింటూ ఉంటాను. మళ్ళీ చట్నీకైనా పప్పుకైనా సాంబార్కైనా ఏదో ఒకటి పక్కన లేకపోతే తిన్నట్టు అనిపించదు, ఇక ఏంటి బోరింగ్ ఫుడ్ లాగా అనిపించింది అనమాట. అందుకని ఇక సైడ్ కోడిగుడ్డు అట్టు కానీ ఇలాంటి గొట్టాలు కానీ వడియాలు కానీ ఫ్రై చేస్తూ ఉంటాను. ఇక ఆ తర్వాత నా దగ్గర తాలింపులు అయిపోతే ఇక తాలింపులు పోసుకుందాం అని చెప్పేసి తీస్తున్నాను. ఇక సాయి మినపగుళ్ళు అయితే నేను తెచ్చుకోలేదు, సాయి మినపప్పు అయితే తీసుకురాలేదు. సాయి మినపప్పు కాకుండా నా దగ్గర ఉన్న బద్దపప్పునే మంచిగా మట్టి అదంతా ఏరేసి కడిగి ఎండబెట్టాను అనమాట. దాన్ని కూడా మిక్సీ చేసి నెక్స్ట్ డే కలిపాను, కానీ చూపించలేదు ఇక్కడ. నెక్స్ట్ డే కలిపాను, ప్రస్తుతానికి ఇవే చూపించాను. అందుకని ఇక మినపగుళ్ళు విడిగా ప్లేట్లో అయితే పెట్టి చూపించాను అనమాట. 3 కప్పులు శనగపప్పు పోసుకుంటే ఇక మస్టర్డ్ సీడ్స్ ఒక కప్ వేసుకున్నాను. అవి కరెక్ట్గా సరిపోతాయి నాకు, అవి ఒక 1 మంత్ వస్తుంది అనమాట. ఇక పచ్చడి తాలింపు ఎందుకు వేస్తున్నానంటే కొంచెం మంట ఎక్కువైంది. ఇక మంట ఎక్కువైతే తననే అడిగాను, పచ్చడి మంట ఎక్కువగా ఉంది ఏం చేయాలి అని అంటే తాలింపు పెట్టక్క తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్పింది. తను చెప్పిన విధంగానే తాలింపు అయితే పెట్టుకున్నాను ఈవినింగ్కి. తను చెప్పిన విధంగా మంట అయితే సగానికి సగం విరిగిపోయిందనమాట, తినగలుగుతున్నాము. టేస్ట్ కూడా ఎన్హాన్స్ అయింది తాలింపు పెట్టడం వల్ల చట్నీకి. అసలు అది నార్మల్గానే బాగుంటుంది, ఇంకా తాలింపు పెట్టగానే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా బాగుందనమాట. ఇక భలే ఇది ఐడియా బాగుంది, ఈ కిట్ అయితే ట్రిక్ అయితే గుర్తుపెట్టుకోవాలని అనిపించింది మా ఇంటికి. ఇక తాలింపు అయితే పెట్టాను. ఇక ఐరన్ కడాయిలో వేసాను కదా తాలింపు, ఎక్కువసేపు ఉంచొద్దు, ఈ ఫుడ్ అయితే బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది అని చెప్పేసి వెంటనే విడిగా బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక తాలింపు వేయగా గ్యాస్ స్టవ్ మీద కొంచెం ఆయిల్ తుంపర్లు అయితే పడ్డాయి, అదంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసేసి వంటగదులన్నీ ఎక్కడికక్కడ పెట్టేసేసి ఇక మా వాడికైతే అన్నం పెట్టేసాను. మార్నింగ్ కోడిగుడ్డు కూరతోనే మా వాడికైతే అన్నం పెట్టేసాను. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.